తెలుగు భాష గొప్పదనం తెలుసుకో అని పద్యాలు ఉంటాయి, గేయాలు ఉంటాయి, వచనాలు ఉంటాయి. కానీ మనం ఈరోజు చూస్తున్నాం, ఫస్ట్ పుట్టిన పిల్లగాడి నుంచి ఇంగ్లీషే నేర్పించేటువంటి పనులు మనమైతే చేస్తున్నాం. అంటే ఎందుకంటే ఈరోజు ఇంటర్నేషనల్ మార్కెట్లో ఇంగ్లీష్ వస్తేనే బతుకుతాం, ఇంగ్లీష్ ఉంటేనే జాబ్ వస్తుంది, ఇంగ్లీష్ ఉంటేనే ఫారెన్ పోతాం, ఇంగ్లీష్ ఉంటేనే అది చేస్తాం, ఇంగ్లీష్ ఉంటేనే ఇది చేస్తాం. అయితే ఇక్కడ పెద్దోళ్ళు, పెద్ద మనుషులు ఏమంటున్నారంటే ఆంగ్ల భాషతోనే ఉపాధి అన్నది అపోహ అంటున్నారు. మాతృభాష కంపల్సరీ రావాలి, మాతృభాష మీద మమకారం పెరగాలని చెప్పేసి చాలామంది పెద్దోళ్ళు అయితే అంటున్నారంట. అందులో మాజీ ప్రధాన న్యాయమూర్తి supreme court justice NV Ramana కూడా చెప్తున్నారంట. ఇక హైదరాబాద్ బిట్స్లో గోదావరి కళామంజరి ఆధ్వర్యంలో జరిగిన తెలుగు భాషకు పట్టాభిషేకం కార్యక్రమంలో చీఫ్ గెస్ట్గా పాల్గొన్న మాజీ చీఫ్ జస్టిస్ ఈ మాట అన్నారు. ఓన్లీ ఆంగ్ల భాషతోటే ఉపాధి అనేటువంటిది కాదు, మాతృభాషను కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, మాతృభాష మీద కూడా పట్టు తెచ్చుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఆయన చెప్పిండంట. ఇక తెలుగు భాష గొప్పదనాన్ని విదేశీయులు సైతం మెచ్చుకుంటున్నారు. ఇంగ్లీష్లో నేర్చుకుంటూనే విద్యా ఉపాధి అవకాశాలు లభిస్తాయన్న అపోహతో తెలుగు మర్చిపోతున్నామని కూడా చెప్తున్నారంట. ఇక మాతృభాషలో చదువుకుంటేనే మన భాషలోని మాధుర్యం తెలుస్తుంది. ఏ రంగంలో ఉన్న వృత్తి నిపుణులకైన భాషా నైపుణ్యాలు చాలా కీలకమని కూడా ఆయన చెప్తున్నారంట. అంటే వాళ్ళందరూ చెప్తున్నది ఏంటంటే తెలుగు భాష కంపల్సరీ నేర్చుకోవాలి. మనం పొద్దున లేచినప్పటి నుంచి గుడ్ మార్నింగ్స్తో మొదలైతే గుడ్ నైట్ వరకు అంతా ఇంగ్లీష్లోనే ఉంటుంది. ఇక శుభోదయం, శుభరాత్రి ఇవన్నీ కూడా పోయినాయి, అక్కడక్కడ ఎవరైనా బలుస్తున్నారు. ఇంకా పిల్లలు ఫస్ట్ మాటనే మమ్మీతో స్టార్ట్ చేస్తాం, మమ్మీ డాడీ. ఇంకా ఇంగ్లీష్ ఈరోజు మనం ఎంత ఫాస్ట్గా ఇంగ్లీష్ మాట్లాడితే అంత రెస్పెక్ట్ ఇస్తాం. ఈ మధ్య కొన్ని వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి. ఇక భాషను చూసి మన వాళ్ళ క్యారెక్టర్ని డిజైన్ చేయడం, లేకపోతే వాళ్ళ స్కిల్స్ని డిజైన్ చేయడం, వాళ్ళకి ఇంత నాలెడ్జ్ ఉందని చెప్పడం అనేటువంటిది ఇది ఈ మధ్య రీల్స్ అవి కూడా వైరల్ అవుతున్నటువంటి నేపథ్యం ఉంది. అయితే ఏంటంటే మన మాతృభాష మీద ఇప్పుడు ఎప్పుడన్నా మనం కొన్నిసార్లు చెప్తున్నాం, ఏదైనా దెబ్బ తగిలినప్పుడు అబ్బా అమ్మ అంటాం కానీ ఏదో ఇంగ్లీష్లో అయితే అనం కదా అనేటువంటిది. అయితే ఈరోజు ఏమైందంటే ఎవరిని ఇంగ్లీష్ నేర్చుకునేటోళ్ళని తప్పు పట్టడం అని కూడా కాదు, కానీ ఈడ పెద్ద చెప్పేటోళ్ళు కూడా వాళ్ళ పిల్లలు వాళ్ళ మనవాళ్ళంతా ఇంగ్లీష్ మీదనే, ఇంగ్లీష్ మీడియాలోనే ఉంటారు, ఫారెన్లోనే ఉంటారు. కానీ వీళ్ళ మాట పక్కన పెడితే కూడా ఏంటంటే మన భాష మీద మనకు పట్టు ఉండాలి, మన పిల్లలకి మన తెలుగు భాషను నేర్పించాలి. ఈరోజు ఫారినర్స్ కూడా అక్కడ తెలుగు టీచర్లను హైర్ చేసుకొని మన ఇండియన్స్ అక్కడ సెటిల్ అయిన వాళ్ళు లేదంటే ఫారినర్స్ కూడా మన తెలుగు భాషను నేర్చుకుంటున్నారంట. మనమేమో ఇక్కడ ఆంగ్ల భాష వైపు పోతున్నాం. అంటే ఈరోజు కార్పొరేట్ సెక్టర్ మొత్తం ఇంగ్లీష్ మీదనే రన్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో, ఈవెన్ కోర్టుల్లో చూసుకున్నా సరే మనం ఇంగ్లీష్లోనే వాదించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే మన మాతృభాషను అక్కడ కూడా పక్కన పెడుతున్నాం.
అన్నిట్లల్లో తెలుగు ఇంప్లిమెంట్ చేస్తూ తెలుగు నేర్చుకోమంటే నేర్చుకుంటారు. కానీ ఈరోజు మనం తెలుగు నేర్చుకున్న వాళ్ళని అంత దూరం పెట్టేసి వానికి ఇంగ్లీష్ రాదని, అన్నిట్లో వాడు స్కిల్డ్ కాదని, ప్రొఫెషనల్ కాదని, వానికి అసలు నాలెడ్జే లేదని చెప్పేటువంటి ఈ సమాజంలో తెలుగు నేర్చుకొని బతకాలంటే అంత ఈజీ అయితే కాదు. కానీ ఇంగ్లీష్ నేర్పిస్తూనే తెలుగును కూడా మన పిల్లలకి అలవాటు చేయండి. ఆ కథలను చెప్పాలంటే ఏమంటారు, చందమామ కథలన్నా సరే లేకపోతే ఇంకో కథలన్నా సరే అవి తెలుగులో చదువుతుంటే దాని ఫీలింగ్ వేరే ఉంటుంది. కానీ ఇంగ్లీష్ సినిమాలు ఈరోజు అదేమంటారు డిస్నీ హాట్ స్టారో లేకపోతే డిస్నీ స్టారో లేకపోతే ఇంటర్నేషనల్ హాలీవుడ్ సినిమాలో అవి చూపించుకుంటూ మనం ఈరోజు మన తెలుగు కథల్ని, తెలుగు పద్యాల్ని అన్నీ కూడా మన పిల్లలకి దూరం చేస్తున్నాం. కాబట్టి ఈ తరం కంపల్సరీ మన పిల్లలకి తెలుగు నేర్పాల్సిన అవసరం అయితే కంపల్సరీ అయితే ఉంది. వాళ్ళు చెప్పినరు వీళ్ళు చెప్పినారు అని కాదు, మనకైనా సరే తెలుగు భాష మాధుర్యం ఆ స్థాయిలో ఉంటుంది.